అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి కర్త కర్మ క్రియ అని విజయసాయి రెడ్డి గారు ఎవరి పేరునైతే పద్దాకులు ప్రస్తావిస్తూ ఉన్నాడో ఆ వ్యక్తి రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అవ్వడం జరిగింది. అతన్ని తీసుకొని వచ్చి విజయవాడలో విచారణ అయితే చేస్తూ ఉన్నారు సిట్ అధికారులు. ఇక అతను అరెస్ట్ అయినప్పటి నుంచి ఈ మాజీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్లో అయితే గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉండేటటువంటి పరిస్థితి అన్నమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పేషీలో అంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసినటువంటి విశ్రాంత ఐఏఎస్లు, ఐపీఎస్ అధికారులు, అంతేకాకుండా ఓఎస్డీలు, పిఏల గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉండేటటువంటి పరిస్థితి. తమ బండారం ఎక్కడ బయటపడుతుందోనని ఆందోళన చెందుతూ ఉండేటటువంటి పరిస్థితి. మద్యం విధానంపై సమావేశాల్లో ఆ అధికారులు పాల్గొన్నట్టు కూడా సిట్ అధికారులు గుర్తించడం జరిగింది. లంచాలు ఏ విధంగా వసూలు చేయాలి అనేటటువంటి చర్చలు భేటీల్లో జరిగాయంట. ఓరి మీ దుంపల దగ్గర మీరు ఏడ దొరికారా బాబు, మీరు మనుషులేనా? ప్రజలకు ఉపయోగపడేటటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏడన్నా కానీ మీటింగులు పెట్టుకోవడం జరుగుతుంది. ప్రభుత్వ అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, లంచాలు ఏ విధంగా దొబ్బాలనే దానికి కూడా మీటింగులు పెట్టుకున్నారా? ఏమైనా నాయన ఇట్ట దొరికినారా ఆంధ్రప్రదేశ్ నాశనానికి కాకపోతే? నాలుగు సంవత్సరాల్లో మూడు వేల కోట్లకు పైగా ముడుపులు అందినట్టు సమాచారం ఉంది. YCP హయాంలో మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్నటువంటి కంపెనీల నుంచి ఒక్కో కేసుకి నూట యాభై రూపాయల దగ్గర నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు వసూళ్లకు పాల్పడ్డారు ఈ బృందాలు. ఇలా నెలకు దాదాపు అరవై కోట్లు చొప్పున దోపిడీకి పాల్పడ్డారు. ఆదాయం జగన్మోహన్ రెడ్డి గారి నెలసరి ఆదాయము అరవై కోట్లు. బయటికి వచ్చేమో చెప్పుకుంటాడు నేను వన్ రూపీ సీఎంని అని చెప్పేసి. చెప్పేటి అన్ని శ్రీరంగ నీతులు, చేసేటి అన్ని గుడిసెట్టి పనులు. ఇలా నాలుగున్నర సంవత్సరాలలో మూడు వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్టు సిట్ అధికారుల్లో ప్రస్తుతానికి తేలింది. ఈ ముడుపులు వసూళ్ల కోసం ఈ మాజీ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఓఎస్డీలు, పిఏలు వీళ్ళంతా చేరి పనిచేయడం జరిగింది. ఇక ఈ రాజ్ కసిరెడ్డి ఈ అమౌంట్ని హవాలా ద్వారా నడిపించినట్టు గుర్తించడం జరిగింది. లంచాలు చెల్లించేందుకు ప్రతి మద్యం కంపెనీ ఒకరిని ప్రతినిధిగా నియమించుకునేది. ఇక క్యాష్ కొరియర్లు ఎవరైతే ఈ ప్రతినిధులు ఉంటారో వాళ్ళని క్యాష్ కొరియర్లు అంటారనమాట. ఆ క్యాష్ కొరియర్లు తీసుకున్నటువంటి సొత్తునంతా ఒక చోటకు చేర్చేందుకు కీలక వ్యక్తిని ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నారు. ఈ ఆర్గనైజర్ సొమ్మంతా రాజ్ కసిరెడ్డికి చేర్చేవాడు. రాజ్ కసిరెడ్డి నుంచి ఈ సొమ్ము వైసీపీలో మంత్రివర్గంలో నెంబర్ టూగా చక్రం తిప్పినటువంటి అతిపెద్ద నాయకుడు కుమారుడికి చేరేది అనమాట. ఏం బా అంత ఓపెన్గా ఇంకా అంతా తెలిసిపోయినాక ఇంకా ఇంత మూసిపెట్టి రాయడం ఎందుకు? సింపుల్గా చెప్పాలంటే ఈ మద్యం డిస్టిలరీలు ఈ లంచాలు ఇచ్చేదానికి ఒక మనిషిని పెట్టుకుంటే ఆ మనిషి దగ్గర నుంచి ఆ డబ్బులంతా రాజ్ కసిరెడ్డికి వస్తే, ఈ రాజ్ కసిరెడ్డి ఒక ఆర్గనైజర్ని పెట్టుకుంటే వాడు తీసుకొని వెళ్ళి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ టూ పొజిషన్ని అనుభవించాడనమాట మంత్రివర్గంలో, అది కూడా క్యాబినెట్లో. ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు ఎవరు? మిథున్ రెడ్డి. ఈ మిథున్ రెడ్డికి చేరవేస్తే ఆ డబ్బులంతా మిథున్ రెడ్డి ఆబ్వియస్లీ ఇంకా ఏమి సంకలో పెట్టుకొని జేబులో పెట్టుకోడుగా డైరెక్ట్గా తాడేపల్లి ప్యాలెస్కి చేర్చేవాడు. ఇది విషయం. ఇక్కడ న్యూస్ పేపర్ వాళ్ళు కాబట్టి నర్మగర్భంగా రాశారు, కానీ ప్రజలకైతే ఆల్రెడీ అన్నీ తెలుసు. బిగ్ బాస్ ఎవరు వైసీపీ పార్టీలో? జగన్మోహన్ రెడ్డి. వైసీపీ పార్టీలో జరిగినటువంటి ఈ అతిపెద్ద అవినీతి కుంభకోణము ఫైనల్గా ఎవరి జేబులోకి వెళ్తుంది డబ్బులు? జగన్మోహన్ రెడ్డి జేబులోకే కదా వెళ్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర ఏంటి? దొంగ సూట్ కేసు కంపెనీలు పెట్టి వాళ్ళ నాయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా విచ్చలవిడిగా దోపిడీలకు పాల్పడి వేలాది కోట్ల రూపాయలను వెనకలేసుకొని పదహారు నెలలు చంచలగూడకు పోయి వచ్చిన చరిత్ర కదా. ఇంత ఇంత మూసిపెట్టడం ఎందుకు దీంట్లో? సో ఇది విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.